అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ వచ్చేసి ద్రవ జీవామృతానికి వచ్చేసి ఇలా కలుపుకుంటున్నాను. నాకు ఇవి కొంచెం మొక్కలే కాబట్టి ఎక్కువేం కలుపుతులేదు. ఇలా ఒక అర కేజీ పేడ తీసుకున్నాను, ఒక లీటరు గోమూత్రం తీసుకున్నాను అనమాట. ఇలా ఆవు పేడ అప్పుడే తెచ్చింది. ఇదైతే గోమూత్రం అయితే ఒక నెల అవుతుంది అనుకుంటా. ఇలా నిల్వ ఉన్న గోమూత్రం అయితే మంచిది అంటున్నారని ఇలా నిలవ పెట్టేసుకుని వాడుకుంటున్నాము. ఇక ఇందులో లీటర్ వాటర్ పోసేసుకుని ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఏమేమి కలిపానో చూపిస్తున్నాను. ఇవి కొంచెం మొక్కలేనండి నావి, అందుకని చెప్పి ఒక రెండు లీటర్లకు వచ్చేటట్టు కలుపుకుంటే ఇరవై లీటర్లో కలిసేటట్టు కలుపుకోవచ్చు అని చెప్పి ఇలా కలుపుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బెల్లం ఒక వంద గ్రాములు అయితే వేసాను. అదేవిధంగా శనగపిండి కూడా ఒక వంద గ్రాములు వేసాను. ఈ విధంగా రెండు కలిపేసిన తర్వాత పుట్టమట్టి కూడా ఒక గుప్పుడు అంత వేసుకున్నాను. ఇలా కలిపేసుకుని ఇవి నావి కొంచెం మొక్కలే కాబట్టి కొంచెమే చేసుకుంటున్నాను. ఎక్కువ మొక్కలు అయితే ఎక్కువ కలుపుకోవచ్చు. ఈ విధంగా ఈ ఒకే మన గడియారం ఎలా ఉంటుందో అలాగే ఒకవైపే తిప్పుకోవాలి. రెండు రెండు వైపులా అటు ఇటు తిప్పకూడదు, గడియారం తిరిగినట్టే తిరగాలి ఇది. ఇలా రోజు ఉదయం సాయంత్రం అయితే తిప్పేసుకున్నాను పదిహేను రోజులు అండి. తర్వాత ఇక్కడ కొంచెం నల్ల బెల్లం కూడా ఉంటే పడుంటే అది కూడా వేసేసాను. ఇది ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇదిగో ఒక జగ్గుకి పది జగ్గులు వాటర్ అయితే కలుపుకున్నాను. ఒక జగ్గు ఇలా పోసుకున్న తర్వాత పది జగ్గులు అయితే ఇలా కలిపేసుకున్నాను అనమాట. ఇలా కలిపేసుకుని మొక్కలన్నిటికీ చేసుకోవాలి. మనం ఇప్పుడే కాబట్టి నా మొక్కలకి పెడుతుంది. ఇసుక ఉంది కదా కుండీల్లో, ఆ ఇసుక కూడా ఇసుకలో కూడా పోసేసాను. కుండీల్లో కలుపుకున్న మట్టికి కూడా ఇలా పెట్టేసుకున్నాను విత్తనాలు పెడ పెట్టడానికని. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి నా దగ్గర కొన్ని మొక్కలు ఉన్నాయి కాబట్టి కొంచెం అయితే సరిపోతుంది. ఒకసారి కలుపుకుంటే నాకు ఒకసారికి వచ్చింది. ఇలా ఇది చేసుకున్న పదిహేను రోజులకి నిలబెట్టుకోకుండా వాడేసుకోవాలి. ఈ విధంగా అయితే పదిహేను రోజులకి వాడేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.